ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ Lohith Christian ఛానల్ నుండి సర్వ శుభాలను తెలియజేస్తున్నా. నా సాక్ష్యాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. హిందువునైనా నేను యేసుప్రభు మొక్కడానికి కారణం హిందువులు. ఇంకోటి ఏంటంటే హిందువు పేరైనా నా పేరైనా నా పేరు హిందువు పేరైనా నా పేరు నేను యేసుప్రభు మొక్కడానికి కారణం. అది ఈ దినం ఈ వీడియోలో వివరిస్తానండి. నేను యేసుప్రభును మొక్కక ముందైతే అందరి దేవుళ్ళు మొక్కేవాడిని. మా గ్రామంలో గణపతి విగ్రహాలు పెట్టేవారు కాకపోయేవారు అప్పటికి దాదాపు నలభై సంవత్సరాలప్పుడు నేను కూడా ఒక కారకుడు అనమాట. గణపతి విగ్రహాన్ని మా ఊర్లో కొందరు కలిసి మట్టితో పిల్లలమే పిల్లల పిల్లలు కలిసి మట్టితో చేసి తీసుకొచ్చి గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి పెడితే అప్పటి నుండి మా గ్రామంలో గణపతి పూజ మొదలైంది. అంతకుముందు అది లేకుండేది. నా పేరు లోహిత్ అండి. మాది తెలంగాణలోని మెదక్ జిల్లా, మెదక్ జిల్లాలోని మెదక్ మండలం, మెదక్ మండలంలోని కోమటూరు గ్రామం మాది. మెదక్ పెద్ద చర్చికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే మా గ్రామం ఉంటుంది. మాది ముదిరాజ్ క్యాస్ట్. నేను చిన్నవాడిగా ఉన్నప్పుడే దాదాపు తొమ్మిది పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల వయసులో వాళ్ళు వీళ్ళు నా పేరు అడిగేవారు అన్నమాట. పెద్దవాళ్ళు, బాబు నీ పేరు ఏం పేరు అడిగారు. నా పేరు లోహిత్ అని చెప్పాను. లోహిత, నా పేరు లోహిత అని చెప్పాను. పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నారు, ఇది సత్య హరిశ్చంద్రుని కొడుకు పేరు, ఇది శివుని భక్తుడు. సత్య హరిశ్చంద్రుడు అంటే శివుని భక్తుడు, అతని కొడుకు పేరు పెట్టుకున్నావు, అతని పేరుకు తగ్గట్టు నువ్వు బ్రతకాలి అని చెప్పారన్నమాట పెద్దవాళ్ళు. అలా జీవిస్తున్నప్పుడు నాకు ఒక నిర్ణయం వచ్చిన, అట్లయితే నేను అలాగనే బ్రతకాలని నిర్ణయం చేసుకున్నాను. నేను ఒక తీర్మానం చేసుకున్నాను అంటే నేను కూడా సత్య హరిశ్చంద్రుని పేరు నిలబెట్టేట్టు బ్రతకాలి, సత్య హరిశ్చంద్ర కుమారుని పేరు పెట్టుకున్నాక అలాగే బ్రతకాలనుకున్నాను. సత్య హరిశ్చంద్రుడు అంటే ఎవరంటే అతడు ప్రాణం పోయిన అబద్ధాలు ఆడేవాడు కాదు, చాలా చక్కగా నీతిగా బ్రతికాడని అతని గురించి చెప్పారు నాకు పెద్ద మనుషులు. అది నా మనసులో నిండిపోయింది. అంటే దాదాపు పది సంవత్సరాల వయసు, ఎనిమిది పది సంవత్సరాల వయసులో అది నా మనసులో నిలిచిపోయింది. అలా జీవిస్తుండగా వాళ్ళు వీళ్ళు హిందువులే. మా గ్రామంలో అప్పటికే ఎవరు క్రైస్తవులు లేరు. క్రైస్తవ మతం అనేది నాకు తెలియదు. మా గ్రామంలో అప్పుడప్పుడు సువార్త చెప్పడానికి ఎవరైనా వచ్చేవారేమో కానీ ఎవరు లేరు క్రైస్తవులు అప్పటికి. పెద్ద చర్చి నుంచి వచ్చేవారు అనేది నాకు తర్వాత తెలిసింది. పెద్ద చర్చి నుంచి మా గ్రామంలో వచ్చేవారు ఒక అర్జన్ బస్తీకి మాత్రం వెళ్ళేవారు వాళ్ళు. ఊర్లో ఎవరికి వారు తెలియదు. అర్జన్ బస్తీకి వెళ్ళేవారని మాత్రం అప్పుడు తర్వాత తెలిసింది నాకు.
అయితే నేను అలా పెరుగు పెరుగుతున్న సమయంలో వాళ్ళు వీళ్ళు చెప్పారు, బాబు నరకం ఉంది, స్వర్గం ఉంది అని చెప్పారన్నమాట. నువ్వు మంచిగా బతకాలి, లేదంటే నరకానికి వెళ్తావని హిందువులే చెప్పారు. నా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళే చెప్పారన్నమాట. మా గ్రామంలో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ లేరు, అప్పుడు లేరు. తర్వాత కూడా నేను నమ్ముకున్న తర్వాత తర్వాత సువార్త చెప్పి అనేకులను దేవుని వైపు తిప్పడం జరిగింది. అంతకుముందు అయితే ఎవరు లేరు. అయితే ఆ చిన్న వయసులో నాకు నిర్ణయం వచ్చిందన్నమాట, నేను స్వర్గానికి వెళ్ళాలి. అయితే వాళ్ళే చెప్పారు స్వర్గం అంటే ఎట్లుంటుంది, నరకం అంటే ఎట్లుంటుంది అనేది. నాకు నరకం ఉందని చెప్పిన వాళ్ళే చెప్పారన్నమాట. అంటే హిందువులే, అంటే తోటి వాళ్ళే, నా ఇంటి పక్క వాళ్ళ వాళ్ళు, బాబు నువ్వు మంచిగా బతకాలి, అబద్ధాలు ఆడొద్దు, చెడ్డ పనులు చేయొద్దు, నరకం అంటేనేమో అగ్నిలో కాలుస్తారు, నూనెలో వేసి వే వే వేపుడు చేస్తారు, కత్తుల మీద నడిపిస్తారు, రకరకాల హింస పెడతారు, అటువంటి బాధాకరమైన స్థలానికి వెళ్ళ మనం వెళ్ళకూడదు, స్వర్గానికి వెళ్ళాలంటే మంచిగా బ్రతకాలి అని చెప్పారన్నమాట. మరి నరకము అలా చెప్పారు. స్వర్గం అంటే ఎలా ఉంటుందంటే చక్కటి పూల తోటలు ఉంటాయి, ఆ పూల తోటల్లో మనం హాయిగా నీళ్ళు పోస్తూ బ్రతకొచ్చు స్వర్గానికి వెళ్తే అని చెప్పారన్నమాట. నాకు నిర్ణయం వచ్చి ఏం నిర్ణయం చేసుకున్నా అంటే నేను స్వర్గానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి అని నిర్ణయం అప్పుడు చేసుకున్నాను. దాదాపు ఎనిమిది నుంచి పది సంవత్సరాల వయసు అనుకుంటా, అప్పుడు నిర్ణయం చేసుకున్నాను. అలా ఇక చెడ్డ పనులు చేయకూడదు, మంచిగా బ్రతకాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అని ఒక ఉద్దేశంతో బ్రతుకుతూ సాగుతూ ఉండగా, నేను చిన్న ఉన్నప్పుడు చాలాసార్లు నాకు అనారోగ్యం వస్తూ ఉండేది. అనారోగ్యం కారణంగా మా తల్లి పూనకం, అంటే శిగం, పోచమ్మ అనే దేవత అనే పూనకం ఇక్కడ శిగం వచ్చేవారి దగ్గరికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళినప్పుడు ఆమె పూనకంలో చెప్పింది ఏంటంటే, నేనేం చేయలేను, మాంత్రికులు ఊర్లో ఉన్న అందరి దేవుళ్ళను కట్టు వేశారు, మేమేం చేయలేము అని చెప్పారన్నమాట. బాగు చేసిన వాళ్ళ దగ్గర దేవుడు అని బాగు చేసిన వెళ్తే వాళ్ళు అన్నారు, మేమేం చేయలేము, బాగు చేయలేము, మాంత్రికులు మమ్మల్ని కట్టేశారు కనుక మేము బాగు చేయలేము అని చెప్తే, అప్పుడు ఆ చిన్న వయసులో నాకు అనిపించింది, అంటే వీళ్ళకంటే గొప్పోడు మాంత్రికుడు, అంటే దేవుళ్ళ కంటే గొప్పోడు మాంత్రికుడు, అంటే దేవుళ్ళకు చేత కాదు అనే రీతిగా నాకు ఒక నిర్ణయం వచ్చిందన్నమాట. అలా సాగుతున్న వేళ ఆ చిన్న వయసులో దేవుడు ఎవరు తెలుసుకున్న ఆశ ఉండింది. ఎందుకంటే ఒక దేవుడు అంటారు, కానీ దేవుళ్ళు ఒక తీరు లేరు, చాలామంది దేవుళ్ళు అంటారు, ఒక దేవుడు అంటూ ప్లస్ చాలామంది దేవుళ్ళు అనే వాళ్ళు అన్నమాట. అయితే నేను పరిశీలన చేశాను ఆ వయసులోనే. ఎందుకంటే ఒక దేవుని వద్దకేమో మాంసం, కళ్ళు, సారాయి అని తీసుకొని వెళ్ళాలి, ఇంకో దేవుని వద్దకేమో కళ్ళు, సారాయి లేకుంటే మాంసం తీసుకొని వెళ్ళకూడదు. నాకు అర్థమైందన్నమాట. అయితే ఆ దినాల్లో గత్తరలు అనేవి, అంటే వివిధ రకాల అంటువ్యాధులు వచ్చేవి, చాలామంది చనిపోయేవారు. అంటే దాదాపు నలభై సంవత్సరాలు అప్పుడు అనమాట, నలభై లేదా ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మాట నేను చెప్తున్నాను. అప్పుడు గత్తరలు వ్యాధులు వస్తుంటే చెప్పేవారు అనమాట, ఎవరో మన ఊర్లో పలాని గుడి వద్ద పండుగ చేసినట్టున్నారు, అక్కడ ఏదో తప్పు చేశారు, తప్పు అంటే ఇదే తాగడం తినడం చేసినట్టున్నారు, అక్కడ తాగడం తినడం చేయకూడదు, తాగిన వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు, లేకుంటే ఆ దేవుడికి అతను కళ్ళు సాకబెట్టాలి, అటువంటి చేయలేనట్టు, అందుకనే మన ఊర్లో ఇటువంటి గత్తర వచ్చింది అని చెప్పేవాళ్ళు అన్నమాట. అయితే నాకు అనిపించింది అంటే దేవుడు ఒక్కడని చెప్తారు, మన ఒక తీరు లేడే, ఒక ఒక్క గుణాలు లేవే, ఒక్క దేవుడు అయితే ఒక్క గుణాలు ఉండాలి, దేవుడు ఒక తీరు లేడు అనిపించింది అన్నమాట. అంటే దేవుడు ఒక తీరు లేడు అంటే ఇదేదో తేడా ఉంది అనిపించింది అన్నమాట. అలా మనసులో ఉంది అది. మనసున్న తర్వాత అటువంటి దినాల్లో ఒక దినం మా గ్రామంలో ఒక నాటకం వేశారు. పాత దినాల్లో నాటకాలు వేసేవారు, ఇప్పుడు లేదు. ఒక నాటకం వేశారు. ఆ నాటకంలో అదే ఆది జాంబవంతుడు అనుకుంటుంది. అందులో శివుడు, బ్రహ్మ, విష్ణు పుట్టుక గురించి ఆ కథలో చెప్పారన్నమాట. శివుడు, బ్రహ్మ, విష్ణు పుట్టక మునుపు భూమి ఉంది. ఆ భూమి మీద ఆదిశక్తి ఉంది. ఆదిశక్తి వద్ద నాగు పాము ఉంది అన్నమాట, నాగశేషుడు. అయితే ఆదిశక్తి సంతానం కోసం ఎదురు చూస్తుందని, ఆమె సంతానం లేక చాలా రోజుల నుంచి ఎదురు చూస్తుండగా జాంబవంతుడు అనే అతను పైన ఉన్నాడని, అతని మూలంగా సంతానం ఉందని ఆదిశక్తి చూస్తున్నట్లుగా ఆ కథలు చెప్పారు. అయితే చూస్తున్న ఒక దినం ఆది జాంబవంతుడు తన కన్నీళ్లు విడవగా మూడు కన్నీటి చుక్కలు ఆదిశక్తి మింగి, కన్నీటి చుక్కలు మింగి మూడు గుడ్లు పెట్టడం జరిగిందని, ఆ మూడు గుడ్ల నుంచి శివుడు, బ్రహ్మ, విష్ణు పుట్టారని, ఆ శివుడు, బ్రహ్మ, విష్ణువులు ఆదిశక్తిని కాల్చివేసి తన వాళ్ళకు భార్యలుగా చేసుకున్నారని ఆ కథలను వినడం జరిగింది. నాకు అప్పుడు అర్థమైందన్నమాట. ఆ కథ ద్వారా నాకు అర్థమైందంటే ఆహా, వీళ్ళు కంటే ముందే దేవుడు ఉన్నాడు అని అర్థమైంది. అంటే వీళ్ళు దేవుడు, శివుడు కాదు దేవుడు, బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, వీరికంటే ముందు ఒక దేవుడు అంటే ఆ దేవుడు ఎవరని తెలుసుకోవాలని అప్పుడు నాకు దాదాపు పది పదకొండు సంవత్సరాలు అనుకుంటా నేను. ఆ వయసులో నాకు మనసులో పడింది, ఎవరో ఆ దేవుడు ఎవరో తెలుసుకోవాలని ఆశ అయితే ఉంది. కానీ చుట్టుపక్కల ఉన్న అందరూ అందరూ అన్ని దేవుళ్ళు మొక్కుతున్నారు, వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు కనుక నేను కూడా పట్టించుకోలేదు. అడిగినా ఎవరు చెప్పే స్థితిలో లేరు. అప్పుడు నేను అడిగాను, దేవుడు ఒక్కడు అంటారు, ఇంత ఈ విధంగా ఉన్నారే అనేవాళ్ళు. ఒక దేవుని దగ్గరేమో కౌసు నీసు మాంసం తీసుకొని పోవాలి, ఇంకో దేవుని దగ్గర అలా వెళ్ళకూడదు, అది ఎందుకు అంటే ఆ దేవుని నియమం అది అని అలా అలా చెప్పేవాళ్ళు. కానీ నాకు అది మాత్రం నా మనసుకు అది నచ్చలేదు. అలా సాగుతున్న వేళ పురాతన కాలంలో పనులేమి ఉండకపోయేవి. సాయంత్రం కాగానే అందరూ ఒకచోట కూడి రకరకాల మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. సాయంత్రం అయిందంటే చాలు పొలం పనులకు ఆ పనులకు వెళ్ళి వచ్చిన వాళ్ళు విశ్రాంతి తీసుకున్న తర్వాత సాయంత్రం ఏడు ఎనిమిది ఆ తర్వాత వచ్చి ఎక్కడో ఒక చోట కూర్చునేవాళ్ళు. మా మా పక్కింట్లో ఒక పెద్ద మనిషి ఉండేవాడు. అతను హనుమంతుని భక్తుడు, ముసలివాడు, అరవై ఏళ్ళు దాటిపోయాయి. చాలా హనుమంతు భజనకు భజనలకు వెళ్తూ ఉండేవాడు అతను. అతను చాలా పెద్ద వయసు కనుక అతని వద్ద రకరకాల రీతిగా మాట్లాడేవాళ్ళు అనమాట. చుట్టూ అక్కడి నుంచి వచ్చి కూర్చున్న వాళ్ళు, ఒక అరిగిపైన కూర్చునే వాళ్ళు, వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఏ దేవుడు పెద్దోడు, ఏ దేవుడు చిన్నోడు అంటూ అడుగుతూ మాట్లాడుతుండేవారు అన్నమాట. వాళ్ళు మాట్లాడినప్పుడు ఆయన చెప్పాడు, బాబు ఏ దేవుడు పెద్దోడు కాదు, ఆయన ఎవరో కానీ వేరే ఉన్నాడని చెప్పాడు ఆయన. అందుకు ఒక కథ కూడా చెప్పాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురికి ఒక వాదం పడిందంట.
ముగ్గురికి ఒక వాదం ఏంటంటే నేను గొప్ప అంటే నేను గొప్ప, బ్రహ్మ అంటే నేనే సృష్టిని చేస్తున్నా కనుక నేను గొప్ప అని, విష్ణు అంటే లేదు లేదు నువ్వు కాదు నేను గొప్ప అన్నాడంట, లేదు శివుడు నేను గొప్ప అన్నాడంట. కానీ తర్వాత మళ్ళీ ఆ వాదం ఎటు తే తేలకపోగా బ్రహ్మ బ్రహ్మతో అన్నారంటే శివుడు విష్ణువు మనకంటే ముందు పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక మనం గొప్ప వాళ్ళు కాదని ఒప్పుకున్నాడు. మళ్ళీ వాళ్ళకి వాళ్ళే ఒప్పుకున్నారట. బ్రహ్మ నాకు తెలియకుండా ఎవరున్నారు వాళ్ళు, ఎక్కడున్నారు వాళ్ళు అన్నాడంట బ్రహ్మ. నాకు తెలియకుండా ఎవడున్నాడు ఎక్కడున్నాడు అంటే బ్రహ్మకు అడ్రస్ ఇచ్చాడు. శివుడు విష్ణువు కలిసి బ్రహ్మకు ఒక అడ్రస్ ఇచ్చారు, పలానా చోట ఒక ముని ఉన్నాడు వెళ్ళి అడుగు అని. అతడు వెళ్ళి ఆ మునిని అడిగాడంట. ముని బ్రహ్మ కంటే ఎక్కువ వయసు చెప్పాడంట. అతను ఒక తపస్సు చేస్తున్నాడు ముని, బ్రహ్మ కంటే ఎక్కువ వయసు ఉందంట ఆ మునికి. ఆ ముని అన్నాడంటే నాకే నేనే కాదు నాకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు, కావాలంటే వెళ్ళి తెలుసుకుని అడ్రస్ ఇస్తే అప్పుడు బ్రహ్మ వెనక్కు వచ్చి విష్ణువుతో శివునితో అన్నాడంట, అంటే మనం గొప్పలం కాదు, ఇంకోడు వేరే వాళ్ళు గొప్పవాళ్ళు, వేరే వాడు ఉన్నాడు దేవుడు అని వాళ్ళు ఒప్పుకున్నట్లుగా ఆ పెద్ద మనిషి చెప్పాడు నాకు. అంటే అందరి ముందు అందరితో చెప్పాడు. అప్పుడు నాకు ఆ మనసు పట్టిందన్నమాట, ఓ నేను ఇంతకుముందు ఆ కథలో విన్నట్టుగా నాటకంలో విన్నట్టుగా శివుడు బ్రహ్మ పుట్టక మునుపు ఇంకో ఆయన ఉన్నాడు, వీళ్ళు కూడా చెప్ ఈయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంకో ఆయన ఉన్నాడు, ఆ దేవుడు ఎవరు నేను తెలుసుకోవాలి అని అలా నా మనసులో పెట్టుకొని సాగుతున్నా వేళ సాగుతున్నాం. అలాంటి సమయంలో ఇంకొక రోజు ఒక ఒకసారి పెద్ద మనుషులు అందరూ కూర్చున్నారు. కూర్చున్నప్పుడు అందులో ఒక ఆయన ఒక సందేహం వెలిపించాడు ఆ పెద్ద మనిషితో, మా పక్క ఇంట్లో ఉన్న పెద్ద మనిషితో ఆంజనేయుని భక్తులతో అన్నారు, అన్న అందరూ దేవుళ్ళు పాపం చేసినట్టే ఉందే, మేము మొన్న ఒక నాటకం చూసాం, అందులో ఒక దేవుడు పాపం చేసినట్టు కనిపించింది, ఇంకొక నాటకం చూసినాం ఇంకో చోట, అందులో కూడా దేవుడు పాపం చేసినట్టు కనిపించింది, అందరూ పాపం చేసినట్టు అనిపిస్తుంది అని అన్నాడు ఆయన. అంటే ఆ పెద్ద మనిషి అన్నాడు, నిజంగానే అందరు దేవుళ్ళు పాపం చేసి పాపం చేయని దేవుడే లేడు అని అనమాట. పాపం చేయని దేవుడే లేడు అని ఆ పెద్ద మనిషి చెప్పాడు. చెప్పినప్పుడు నేను ఆ నేను ఎప్పుడు ఏంటంటే పెద్ద మనుషుల దగ్గర కూర్చొని వాళ్ళు చెప్తున్న ముచ్చట్లు మాటలు వినడం నాకు అలవాటు అనమాట. మా పక్కింట్లో పక్క దగ్గర ఉండేవాడు, మా మా తండ్రి కూడా అక్కడ వెళ్ళి కూర్చునేవాడు, నేను నేను కూడా అక్కడికి వెళ్ళి కూర్చునేవాడిని. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న విషయాలు వినాలి చేయాలని అలా అనుకునేవాడిని. చదువు అయిపోయేది, చదువు అయిపోయిన తర్వాత కొంత ఏమైనా రాసుకునే ఉంటే రాసుకుని వెళ్ళి అక్కడ కూర్చునేవాడిని. అలా ఆ దినం ఆ పెద్ద మనిషి ఏం చెప్పాడంటే, అందరూ దేవుళ్ళు పాపం చేసినారు, పాపం చేయని దేవుడు లేడు అని అన్నాడు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, అరే నన్నేమో పాపం చేయకమంటున్నారు, నువ్వు మంచి భక్తి స్వర్గానికి వెళ్తావు బాబు అంటున్నారు, మరి దేవుళ్ళే పాపం చేస్తే నాకు స్వర్గం ఎవడు ఇస్తాడు ఇక? అంటే వాళ్ళు పాపం చేస్తే వాళ్ళకు కూడా స్వర్గం లేదంటే లెక్క కదా అని దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం నాకు కలిగిన ఆలోచన అన్నమాట అది, నాకు తట్టిన ప్రశ్న అది. వాళ్ళే పాపం చేస్తే ఇక ఎవడు పరలోకం స్వర్గం ఇస్తాడు నాకు, వాళ్ళే తప్పులు చేసి బతుకుతూ ఉంటే నేను మంచిగా ఎందుకు బతకాలి అని ఒక ఆలోచన పుట్టింది అన్నమాట. ఇవన్నీ నా మనసులో ఉన్నాయి. ఒకటి, మాంత్రికుడి కంటే దేవుడు గొప్పడుగా, దేవుని కంటే మాంత్రికుడే గొప్పడుగా ఉన్నాడని. ఇంకోటి, భూమి పుట్టిన తర్వాతనే శివుడు బ్రహ్మ విష్ణు పుట్టారని, ఇంకొకటి శివుడు బ్రహ్మ విష్ణు కంటే ఇంకా గొప్పవాడు ఉన్నాడని పెద్ద మనిషి చెప్పడం జరిగింది. ఆయన పేరు వంజరి బాగయ్య అంటారు. మా పక్కింట్లో ఉండేవాడు వంజరి బాగయ్య. ఆయన చాలా ముసలివాడుగా ఉండేవాడు. ఆయన దగ్గర అన్ని విషయాలు తెలుస్తాయని భక్తుడని వచ్చి కూర్చునేవాళ్ళు. ఆ సమయంలో చెప్పిన అంశాలు అన్నమాట అవి. అయితే నేనుగా ఎలా తెలుసుకోవాలి, మరి ఆ దేవుని ఎలా కలుసుకోవాలని అనుకుంటూ ఉండేవాడిని. అసలు సమయంలో ఒక ఆలోచన వచ్చింది, ఆ దేవుడు ఎవరో నేను తెలుసుకోవాలి. ఓ దేవుడు నువ్వెవరు అనేవాడిని అనమాట. ఓ దేవుడు నువ్వెవరు, ఈ లోకంలో చూస్తుంటే వీళ్ళు చెప్పే మాటలను బట్టి ఈ లోకంలో కౌసు నీసు తినకూడదు, కౌసు నీసు తినాలి, లేకుంటే ఒక దేవుని దగ్గరికి వెళ్తే కౌసు నీసు తీసుకొని పోవాలి, ఒక దేవుడికి వెళ్తే తీసుకుపోకూడదు అనే డౌట్లు చాలా ఉన్నాయి. ఓ దేవుడు నువ్వెవరో నాకు ఆ సమస్యలన్నీ తీర్చు, నాతో మాట్లాడు, నన్ను సరైన నడిపించు అని నా మనసులో అనుకుంటున్నామాట. అంటే అట్లా ఎందుకు ఎందుకు అనుకున్నా అంటే, ఒకసారి నేను న్యూస్ పేపర్ చదివాను, దేవుడు విగ్రహం కాదు, విగ్రహాన్ని మొక్కకూడదు, దేవుణ్ణి విగ్రహం రూపంలో మొక్కకూడదు, మనసులోనే మొక్కుకోవచ్చు అని ఒక న్యూస్ పేపర్లో ఏదో క్రైస్తవులు పెట్టిన న్యూస్ అనుకుంటుంది, లేకుంటే ఏదో తెలియదు, నేను విన్నా కనుక అందువల్ల మనసులోనే త తలంచుకున్నమాట. ఆ దేవుడు ఎవరో నాకు కావాలి, ఆ దేవుడు కనబడాలి, మాట్లాడాలి, అలా నేను అనడం జరిగింది. చాలాసార్లు అన్నాను, కొన్నిసార్లు కాదు, చాలాసార్లు అన్నట్టు నాకు గుర్తుంది. ఓ దేవుడా నువ్వెవరు, ఎన్నో అనుమానాలు వస్తున్నాయి, ఎన్నో దేవుడు లేడు అనిపిస్తుంది, ఎందుకంటే రకరకాల కష్టాలు, శ్రమలు, బాధలు, హింసలు జరుగుతున్నాయి, ఇన్ని హింసలు ఉంటే నువ్వు ఉంటే ఇట్లా జరగకూడదు కదా అని అనుకుంటున్న సమయం అనమాట. అటువంటి సమయంలో నేను టెన్త్ క్లాస్కి వచ్చేసాను. టెన్త్ క్లాస్కి వచ్చినప్పటికీ నా ఉద్దేశం ఒకటి, నేను స్వర్గానికి వెళ్ళాలి. అందుకని మాంసం తినడం మానేశాను, చేపలు తినడం మానేశాను. మాది చేపల వృత్తి, మేము చేపలు పట్టేవాళ్ళం. కానీ చేపలు పట్టడం మానేశాను, చేపలు తినడం మానేశాను, ఎందుకంటే నేను స్వర్గానికి వెళ్ళాలి. అంతలోనే ఒక ఆలోచన వచ్చింది, అయ్యప్ప భక్తులు చెప్పులు కూడా వేసుకోరు మూడు నెలలు, కనుక నేను కూడా చెప్పులు వేసుకోకూడదు, మొత్తానికి బతుకున్న రోజులు ఎత్తుకో వేసుకోకూడదని ఆలోచన చేసిన అనమాట. వాళ్ళు మూడు నెలలు వేసుకోరు కానీ బతుకున్న రోజులు చెప్పులు వేసుకోకూడదని ఆలోచన చేశాను. అటువంటి సమయంలో మా అక్క వాళ్ళ ఇంటికి, అంటే నాకు ఇద్దరు అక్కలు, ఒక చెల్లి ఉన్నది. అయితే మా పెద్ద అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు నేను మాంసం తినడం మానేశాను కనుక నేను తిననని చెప్పాను. తిననని చెప్తే మా బావ ఏం చేశాడంటే, ఒక దినం నాకు తెలియకుండా నా అన్నంలో మాంసం పెట్టాడంట. నువ్వు తిన్న తర్వాత తిన్నాక అన్నాడు, నువ్వు మాంసం తిన్నావు తెలుసా అన్నాడు. నువ్వు మాంసం తిన్నావు తెలుసా అంటే నేనైతే తెలిసి తినలేదు, తెలియక తిన్నాను అని చెప్పేసి తర్వాత నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశాను. మా అక్క ఒకసారి కబురు పంపింది, నువ్వు మా ఇంటికి వస్తలేవరా అని. నీకు వద్దంటే మాంసం పెట్టము, అట్లా పెట్టకుండా నేను చూసుకుంటే మా ఇంటికి రాలి తమ్ముడు అని చెప్పింది. మాకు అంత నిష్టగా ఉండేవన్నమాట. నేను చాలా నిష్టగా ఉండేవాడిని. నా ఉద్దేశం ఒకటే, స్వర్గానికి వెళ్ళాలి, నేను నరకానికి వెళ్ళకూడదు, ఆ దేవుడు ఎవరో తెలుసుకోవాలి, రెండో అంశం. అలా సాగుతున్న వేళ పదో తరగతికి వచ్చిన తర్వాత ఎస్ఎస్సిలో ఉన్నప్పుడు అనుకోకుండా మా ఇంటికి ఒక రేడియో రావడం జరిగింది. మా బావగారు రేడియోని తీసుకొచ్చారు. రేడియో తీసుకొచ్చిన తర్వాత రేడియోలో వార్తలు వినడం నాకు అలవాటుగా ఉండేదన్నమాట. సాయంత్రం ఏడు గంటలు కాగానే ఏడు గంటలకు వార్తలు వినడం, ఆకాశవాణి కేంద్రం నుంచి వచ్చే వార్తలు వినడం నాకు అలవాటు. ఆకాశాన్ని ఆకాశవాణి కేంద్రం హైదరాబాద్ నుంచి వచ్చే వార్తలు వినడం అలవాటు. ఏడు గంటలకు ఏడు ఐదు నుంచి ఏడు పదిహేను వరకు వార్తలు అయిపోయాయి. ఏడు పదిహేను తర్వాత ఇంకా వేరే వైపు పెట్టుకునేవన్నమాట. వేరే అంశాలు ఏదైనా ఉంటే పెట్టుకునేవాడిని. అలా ట్యూన్ దింపుతుండేవన్నమాట. ఆ వార్తలు అయిపోగానే ఇంకా ఏదైనా ఛానల్లో లేకుంటే ఏదైనా స్టేషన్లో వేరే ఏమైనా వస్తాయా అని వెతుకుతూ ఉన్న వేళ ఉన్నట్టుండి ఆ విశ్వవాణి కార్యక్రమాలు నాకు దొరకడం మొదలైంది. విశ్వవాణి కార్యక్రమాలు వస్తున్నాయి ఆ టైంకు ఏడుంబావుకు. అందులో అంతవరకు నాకు దాదాపు అప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అంతవరకు వినని వార్తలు, వినని అంశాలు అందులో వస్తూ ఉన్నాయి. అరే ఇదేదో ఇంతవరకు నేను వినందే, ఇది బాగుంది అని వినడం మొదలుపెట్టాను. వాళ్ళు చెప్పారు ప్రతిరోజు ఇదే సమయానికి వస్తుంది అని అయిపోయే సమయంలో చెప్పారు. అప్పటి వరకు యేసుప్రభు అంటే ఎవరో నాకు తెలియదు, మా గ్రామంలో ఎవరు నమ్మిన వాళ్ళు లేరు, నాకు తెలియదు. కాకపోతే మా గ్రామ మా మెదక్లో, మాకు దగ్గరలో ఉన్న మెదక్లో పెద్ద చర్చ్ ఒకటి ఉండేది, అది ఒక్కటి మాత్రం తెలుసు. అలాంటి సమయంలో అది వినడం మొదలుపెట్టాను. అది వింటూ ఉంటే అర్థమైందంటే యేసుప్రభు గురించి అనేది అర్థమైంది. అలా వింటూ ఉన్నాను, ఇంకా సరైన ఒక అవగాహన లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని పుస్తకాలు కూడా వాళ్ళు ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్ ప్రింటింగ్ చేసి పుస్తకాల రూపంలో అందరికీ పోస్ట్లో పంపేవారు. నాకు పంపమంటే రెండు పుస్తకాలు పంపారు వాళ్ళు. అయితే నేను టెన్త్ క్లాసు ఎగ్జామ్స్ వచ్చినప్పుడు పరీక్ష రాస్తున్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని ప్రార్థన చేస్తే లెటర్ రాస్తే వాళ్ళు ప్రార్థన చేశారు. నేను పాస్ అయ్యాను, అద్భుతంగా పాస్ అయ్యాను. పాస్ కాకపోయాల్సి ఉండేది, నేను పాస్ కాకుండా ఉండాల్సిన సమయం అది. ఎందుకంటే నేను సరిగ్గా చదవడం రాలేదు, నాకు జ్ఞాపకశక్తి కోల్పోయాను, సరిగ్గా చదవలేదు, నిజంగా చెప్పాలంటే సరిగ్గా చదవలేదు, పాస్ అయిపోయాను. కానీ అలా వార్తలు రోజు సాయంత్రం రాగానే వింటూ ఉండేవాడిని. వింటున్న సమయంలో ఒకసారేమో క్రైస్తవ మతము అని వచ్చిందన్నమాట. క్రైస్తవ మతము, అరే ఇది మతమా అని అర్థమైందన్నమాట. అంటే మన దేశ మన దేవుడు కాదు ఈయన, క్రైస్తవ మతం చెందిన దేవుడు, హిందూ మత దేవుడు కాదు ఈయన, క్రైస్తవ మత దేవుడు అని అర్థమైంది. తర్వాత ఒకసారి ఈయన ఒక్కనే మొక్కాలి, ఇంకో దేవుని మొక్కకూడదు అనే ఒక సందేశం వచ్చిందన్నమాట. అంటే నాకు అర్థమైందంటే ఈయన ఒక్కని మాత్రం మొక్కాలి, ఇంకో దేవుని మొక్కకూడదు అని మాత్రం అర్థం అర్థం కాగా నాకు నేనేం చేసిన అంటే ఆ దినం నుండే రేడియో వినడం మానేశాను. ఇక రేడియో వినడం మానేసా, పక్కకు పడేశాను. అప్పటికి అది మరలా పెట్టుకోవడానికి అనుకూలంగా లేకపోయింది కూడా, రేడియో పక్కకు పడేశాను. ఎందుకంటే నా దేశం ఈ దేశంలో, నా మతం ఈ దేశంలో అంతటా ఉంది, నా దేవుళ్ళు ఈ దేశం అంతటా దొరుకుతారు. ఎందుకంటే నా గ్రామంలోనే నా దేవు నా నా దేశపు దేవుళ్ళ గుళ్ళు గల్లీ గల్లీకి ఉన్నాయి. గల్లీ గల్లీకి ప్రతి ఏ ఏ ఊరికైనా ప్రతి గల్లీ గల్లీకి ఉన్నాయి. ఆ యేసు ప్రభు దేవుని గుడి అయితే ఎక్కడ లేదు, మెదక్లో మాత్రం ఒకటి ఉంది. మా ప్రాంతంలో మెదక్లో ఒకటే ఉంది. నేను మళ్ళీ అందరి దేవుని మొక్కుడు మానేసి ఆ దేవుని మొక్కాలా, ఈ మతం విడిచిపెట్టి ఆ మతంలో కలవాలా అని చెప్పేసి మానేసుకున్నాను అనమాట. మానేసుకుని అలాగే సాగుతున్నాను. నా ఇష్టం నాకే ఉంది, మాంసం తినడం లేదు, చెప్పులు వేసుకోవడం లేదు, మాంసం తినడం లేదు, చెప్పులు వేసుకుని లేదు, నా ఇష్టంతో నేను సాగుతున్నాను. ఓ దేవుడు ఎవరు నువ్వు అని అడుగుతున్నాను. ఓ దేవుడు ఎవరు నువ్వు అని అప్పుడప్పుడు అనుమానం వచ్చిన ప్రతిసారి మనసులోనే అనేవాడిని, గాలికి, అంటే ఇతరులకు వినబడ్డట్టుగా అనేవాడిని, ఇతరులు ఎవరు లేని చోట బయటకు అనేవాడిని అనమాట. అలా సాగుతున్న వేళ నేను ఎస్ఎస్సి పాస్ అయిపోయి ఇంటర్మీడియట్లోకి ప్రవేశించాను. ఇంటర్మీడియట్లోకి ప్రవేశించిన తర్వాత ఇంటర్మీడియట్లోకి ప్రవేశించిన తర్వాత సెకండ్ ఇయర్లో అంటే పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అప్పటికి నాకు పదిహేడు సంవత్సరాలు. మా స్నేహితుడు ఒక దినం చెట్టు కింద కూర్చొని యేసు ప్రభు గురించి చెప్తా ఉన్నాడు. అతని పేరు ప్రభాకర్. అతను చెట్టు కింద కూర్చొని చెప్తా ఉన్నాడు, యేసు ప్రభు మాత్రమే దేవుడు, యేసు ప్రభు యేసు ప్రభు తప్ప ఇంకో దేవుడు లేడు, ఆయన మొక్తనే స్వర్గం లేకపోతే నరకం అని చెప్తూ ఉంటే నేను అంతవరకు రేడియోలో కొన్ని విషయాలు విన్నా కనుక అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. అంతవరకు విశ్వాని రేడియోలో విన్నాను కనుక అవన్నీ గుర్తొస్తున్నాయి. అరే ఇతను చెప్పేది ఏదో నిజంగా ఉందే, ఈయన చెప్తున్నాడు నిజమైన దేవుడు ఈయన అని. మరి నాకు అప్పుడు అప్పుడు వింటే అంత స్పష్టంగా అర్థం కాలేదు. ఇప్పుడు ఏదో ఈయన చెప్తున్న అర్థమైందని అర్థమైంది. అప్పటి నుండి పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై సంవత్సరాలు దాటిపోయిందన్నమాట. ఆ దినం తీర్మానం తీసుకున్నాను, ఓహో నేను ఇన్ని రోజులు వెతుకుతున్న దేవుడు ఈయననేనా అని తెలుసుకొని ఆ రోజు నుంచి అంతవరకు మొక్కిన దేవుళ్ళందరికీ, హిందూ దేవుళ్ళందరికీ గుడ్ బై చెప్పేశాను. ఈయన ఒక్కనే మొక్కడం మొదలుపెట్టాను. ఇంకో దేవుడి పేరు ఎత్తేది లేదు, ఇంకో దేవుని పూజించేది లేదు. ఎవరైనా బంధువులు పిలిస్తే వెళ్తాం గుడిలకు, వాళ్ళ గుడికి, వాళ్ళ వాళ్ళు చేసిన పండుగకు, కానీ మొక్కేది లేదు, పూజించేది, ఆ పేరు ఎత్తేది కూడా లేదు. ముప్పై సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి. అప్పటి నుండి ఇప్పటికీ ఎన్నో సందేహాలు, ఎన్నో అనుమానాలు వస్తుండేవి. ఈయన ఒక్కడే దేవుడు ఎట్లా అవుతాడు, మిగిలిన వాళ్ళు ఎందుకు కాదు అని. ఈయనకంటే ఒక స్టాండర్డ్ ఉన్నట్టుగా నేను గుర్తించాను. ఈయన భూమి కంటే ముందున్నవాడు, ఆకాశం కంటే ముందున్నవాడు, ఈయననే భూమిని చేసినవాడుగా, ఆకాశం చేసినవాడుగా బైబిల్లో తనను గురించి తాను స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. నేను అలా తర్వాత మళ్ళీ మా రేడియోను బాగు చేసుకొని మళ్ళీ విశ్వాని కార్యక్రమం వినడం మొదలుపెట్టాను. తొంభై నాలుగో సంవత్సరం నుంచి మళ్ళీ విశ్వాని కార్యక్రమం వినడం మొదలుపెట్టాను. దాదాపు నేను యేసు ప్రభువు నమ్మిన కొన్ని రోజులకే బైబిల్ కొనుక్కున్నాను అనమాట. అంటే బైబిల్ కొనుక్కున్నప్పుడు ముప్పై ఐదు రూపాయలు ఉండేది బైబిల్. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో ముప్పై ఐదు రూపాయలు ఉండేది బైబిల్. వెంటనే బైబిల్ కొనుక్కున్నాను, అంతే, ఇంకేం లేదు. కొనుక్కొని చదవడం మొదలుపెట్టాను. తర్వాత విశ్వాని కార్యక్రమం వినడం మొదలుపెట్టాను. అయితే చాలామంది అన్నారు అదొక మతం బాబు, అది మతంలో వాళ్ళు కలుపుకోవడానికి, వాళ్ళ మతాన్ని పెంచుకోవడానికి, మతంలో జనాభా తక్కువ ఉందని మతం పెంచుకోవడానికి వాళ్ళు అలాగే అబద్ధాలు చెప్తారు, నమ్ముతావా? అలా నమ్మితే అయిపోతుందా? వీళ్ళందరూ దేవుళ్ళు కాదా? ఎందుకుగా మేమందరం పిచ్చోళ్ళమా, ఇంతమంది మొక్కుతున్నాం అందరు దేవుళ్ళని, యేసు ప్రభు కూడా మేము మొక్కుతాం, నువ్వు నువ్వు మాత్రమేమో సపరేట్గా ఆయన ఒక్కడే దేవుడు మిగిలిన కాదంటున్నావు అని వాళ్ళు అంటూ ఉంటే నాకు ఈ అనుమానం ఎలా తీర్చాలి, వీళ్ళకి ఎలా నేను జవాబు చెప్పాలని అనుకుంటున్నాను. వేళ విశ్వాని కార్యక్రమంలో, ప్రేమధార కార్యక్రమంలో యెషయా గ్రంథ ధ్యానాలు నడుస్తున్నాయి. యెషయా గ్రంథ ధ్యానాలు అప్పుడు నడుస్తున్నాయి అన్నమాట. అప్పుడు యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం నాకు ఎదురుపడింది. అంతకుముందు వేరే వచనాలు ఉన్నాయి కానీ అవి ఎదురుపడలేదు. అందులో ఏమని రాసిందంటే, భూదిగంతము నివా నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడు నేనే మరి ఏ దేవుడును లేదు అని ఆ వచనాల్లో వచ్చిందన్నమాట. దేవుడు నేనే మరి ఏ దేవుడును లేడు. ఆ వచనాలు రాసినప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఇంత స్పష్టంగా నేను చెప్తున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడు నేను మరి ఏ దేవుడును లేడు. అంతవరకు చాలా విషయాలు విన్నా, చాలామంది చెప్పారు, కానీ ఇటువంటి మాట మాత్రం నాకు దొరకలేదు అప్పటి వరకు. అప్పుడు నా విశ్వాసం చెప్పాలి వంద శాతం పెరిగిపోయిందన్నమాట. ఇక విశ్వాసం నుంచి బయటకు చెదిరిపోననే స్థాయికి వచ్చేసింది. కానీ ఎంత చేసినా అందరూ చుట్టుపక్కల ఉన్నందరూ అందరు దేవుళ్ళు అంటూ మొక్కుతూ నన్ను హేళన చేస్తూ ఉండవేళ పరవాసు సూర్యనారాయణ సాక్ష్యం కూడా నాకు బలపరిచింది. పరవాసు సూర్యనారాయణ ఎలా దేవుని తెలుసుకున్నాడు, యేసు ప్రభును ఆయన వేదాలలో ఎలా చదివి తెలుసుకున్నాడు, ఆయన ఎలా ఆ మతాన్ని వదిలిపెట్టి లేకుండా ఆ ఇంట్లోకి వెళ్ళి ఎలా పారిపోయి వచ్చాడు అనే విషయం కూడా, లేకపోతే వాళ్ళు బాధ పెడుతుంటే ఎలా తప్పించుకుని వచ్చాడు అనే విషయమును నేను చదివాను. అది ఇంకా బలపరిచింది నా విశ్వాసాన్ని. దాంతోపాటు సాధు సుందర్ సింగ్ యొక్క లేకపోతే సాధు సుందర్ సింగ్ యొక్క జీవిత చరిత్రని చదివినప్పుడు అతడు ఎలా దేవుణ్ణి తెలుసుకున్నాడు అనగా, ఓ దేవుడా నువ్వెవరు, నాకు కనబడాలి మాట్లాడాలన్నప్పుడు అతడు యేసుప్రభు మాత్రం అతనికి కనబడి మాట్లాడినట్టుగా ఉండగా అప్పటి నుండి ఇప్పటి వరకు నా విశ్వాసం చెక్కు చెదరకుండా సాగిస్తున్నాను. దీంతోపాటు మీకు సోదర సోదరులైన మీకు చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఇంకా దేవుడు అనే సందేశం ఉంటే సందేహం ఉంటే మీకు మీరు కూడా చెప్పాలి ఏమని, ఓ దేవుడా ఎవరు నువ్వు, ఏ దేవుని పేరు ఎత్తకూడదు, ఏ దేవుని పేరు కూడా ఎత్తకూడదు, ఎత్తకుండా చెప్పాలి, ఓ దేవుడా ఎవరు నువ్వు. అందరు చెప్తున్నారు దేవుడు ఒక్కడే అని, అందరు ఏం చెప్తున్నారంటే దేవుడు ఒక్కడే అని చెప్తూ అందరూ దేవుని అంటున్నారు. మళ్ళా మళ్ళీ ఒకటి ఏంటంటే లోకంలో ఒక మాట ఉందన్నమాట, నామాలని వేరైనా నారాయణుడు ఒక్కడే అంట. నామాలని వేరైనా నారాయణుడు ఒక్కడే. ఒక్కడైతే ఒక్క రూపం ఉండాలి. నారాయణునికి ఒకే ఒక్క రూపం ఉండాలి. ఆయన ఎప్పుడు ఒకే రూపంలో కనబడాలి. కానీ ఒక చోట ఒకసారి ఏమో ఒక రూపం, ఇంకోసారి ఇంకొక రూపం, ఒకసారి ఏమో ఒక భార్యను, ఒకసారి ఏమో ఇద్దరు భార్యను, ఒకసారి పది పది మంది భార్యలను, ఆయన భార్య సరిపోతే ఇంకో భార్యతో గడపడం, ఇది నారాయణ యొక్క గుణం కా తప్పు. అది దేవునికి భార్య అవసరం లేదు. దేవునికి భార్య అనేది తప్పు. దేవునికి భార్య అవసరం లేదు. భార్య లేకుండానే దేవుడు మనిషిని పుట్టించాడు. మనిషికి ఆయన ఆయన మనిషికి భార్యను కూడా ఆయన పుట్టించాడు. భార్య అవసరం లేకుండానే మనిషి పుట్టించాడు. మనిషికి భార్యను కూడా పుట్టించాడు. ఆ మనుషుల ద్వారా లోకం పుట్టుకొస్తుంది. అది దేవుని యొక్క శక్తి గల కార్యం. అటువంటి దేవుడికి భార్యను చేయడం అది ఘోర పాపం అని నేను నేను తెలుసుకు తెలుసుకున్నాను. ఆ దేవుడికి భార్య అవసరమే లేదు. భార్య లేనివాడికి భార్యను అంటుకట్టారు మనుషులు. నేను మొక్కుతున్న దేవుడు ఇప్పుడు నేను తెలుసుకున్నానంటే భూమి అంతా మొక్కే దేవుడు అనమాట. భూమి అంతట్లో ఉన్న ప్రతి దేశం వాళ్ళు మొక్కుతున్నారు ఆయన. దాదాపు ఒక వంద ఎనిమిది దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయని నేను కనుగొన్నా. పదకొండు దేశాలేమో సగం మెజార్టీ గల క్రైస్తవ దేశాలు కను కనుగొన్నాను. అట్లనే మన ప్రస్తుతం మనం ఉంటున్న హిందూ దేశంలో ఉన్న హిందూ మతం కేవలం ఆరు దేశాలు మాత్రమే వ్యాపించి ఉన్నట్లుగా నేను కనుగొన్నాను అనమాట. అంటే మన దేశపు దేవుళ్ళు కేవలం ఆరు దేశాలు మాత్రమే మొక్కబడుతున్న దేవుళ్ళు అనమాట. కానీ యేసుక్రీస్తు అయితే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మొక్కబడుతున్న దేవుడైనా. ఆయన భూమి కంటే ముందున్నవాడు, ఆకాశం కంటే ముందున్నవాడు. సోదరి సోదరుడా, దయచేసి ఒకసారి ఆలోచించు. ఇంకా విశ్వాసం స్థిరంగా లేకపోతే విశ్వాసంలో స్థిరపరచుకో. ఇంకా దేవుడు అని అనుమానం వస్తే త్వరగా ఈ ఈ యొక్క సందేశం త్వరగా తీర్చుకోవాలి. మరణం ఎప్పుడో తెలియదు మనకు. మనకు మరణం ఎప్పుడో తెలియదు కనుక ముందు తెలుసుకోవాల్సిందంటే దేవుడు ఎవరు, నేను స్వర్గానికి వెళ్తాను, నరకానికి వెళ్తాను, అవి రెండు తెలుసుకున్నాక మిగిలిన బ్రతుకును ముందు కొనసాగించాలి. దేవుడు ఎవరో తెలుసుకోకుండా, స్వర్గం నరకం ఎవరో వెళ్తావో లేదో తెలుసుకోకుండా, ఎవరు స్వర్గం ఇస్తారో తెలుసుకోకుండా నువ్వు మరణిస్తే లాభం లేదు సోదరి సోదరుడా. మీకు బ్రతిమాలది ఏంటంటే ముందట తెలుసుకోవాల్సింది మనిషి పుట్టగానే నేను ఎందుకు పుట్టాను, నన్ను పుట్టించింది ఎవరు, ఒక్క దేవుడు అందరు దేవుళ్ళ అనే విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. లేదంటే నరకంలో కాలాల్సి వస్తుంది. ఆ నరకం కొన్ని రోజులు కాదు, యుగ యుగాలు అంటే కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఆ నరకం నుంచి బయటపడగల ఏ పద్ధతి లేదు. ఈ లోకంలో చెప్తున్న అన్ని తప్పు. లేదంటే మనం పుట్టడం గిట్టడం కోసమే, గిట్టడం పుట్టడం కోసం చెప్తున్నమాట. అది పచ్చి అబద్ధం. అది స్వర్గానికి పోయిన తర్వాత మనం పొరపాటున కూడా బయటకు రావాలనుకో మనం, ఎందుకంటే అంత గొప్ప స్వర్గం దేవుడు పంపిస్తామన్నా మనం పొరపాటున రాలేం. నరకం అంటే ఘోరమైన నరకం, అది పొరపాటున కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా వదిలిపెట్టాడు. అక్కడ నరకంగా నేను తీసుకుపోతుంది అక్కడ శాశ్వత కాలం ఉంచడానికి. మన శత్రువు అయిన సాతాను మన నరకంలో శాశ్వత కాలం ఉంచడానికి తీసుకుపోతున్నా కానీ పొరపాటున బయటకు వదిలిపెట్టడానికి లేదు. హిందూ హిందువుల పద్ధతిలో కొందరు చెప్తుందంటే మనం కొన్ని రోజులు స్వర్గం నుండి మళ్ళీ వస్తాం, భూమి మీద పుడతాం, లేకపోతే నరకం నుండి కొన్ని రోజులు వెనక్కి పుడతాం, కొన్ని సంవత్సరాలు ఏమో కుక్కగా పందిగా పిట్టగా పుట్టి ఆఖరికి మళ్ళీ మళ్ళీ నుంచి జన్మెత్తాం అనేది పచ్చి అబద్ధం. ఎందుకంటే ఒక పగవాడు మనల్ని నరకాన్ని తీసుకుపోవడానికి ప్లాన్ వేసి ఈ అబద్ధాలని కల్పించాడు. అందరూ దేవుళ్ళని అబద్ధాన్ని కల్పించాడు అన్నమాట వాడు. అందరూ దేవుళ్ళే కాదు కాదు, ఒక్కడే దేవుడు, ఒక్కనే మొక్కాలి, ఒక్కని పేరే ఎత్తాలి మనం. ఒక్క పేరు తప్ప ఇంకో పేరు ఎత్తకూడదు. బైబిల్లో యేసు ప్రభు అన్నాడు నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో, నేను తప్ప ఇంకొక దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే భూమి కింద నీళ్ళు అందే కానీ ఏ రూపంలో నువ్వు చేసుకోనకూడదు. అది దేవుడు ఒక్కడంటే, ఒక్కని మొక్కడం అంటే ఇది అన్నమాట. ఇటువంటి ఒక స్థిరమైన నిర్ణయం చేసుకోవాలా, స్థిరమైన వ్రతం పాటించాలి. నువ్వు పాటించినప్పుడే పరలోకం, లేకపోతే నరకమే గతి. ఈ సాక్ష్యం ద్వారా నువ్వు నేను తెలుసుకోవాల్సిందంటే మొదట తెలుసుకోవాల్సింది దేవుణ్ణి, తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటంటే నరకం దొరుకుతుందా స్వర్గం దొరుకుతుందా మనకు? ఎవరు ఇవ్వగలరు? ఒక్క దేవుడు మాత్రం ఇవ్వగలడు. ఒక్క దేవునికి చెందింది స్వర్గం. పార్ట్ టూలో త్వరలోనే పార్ట్ టూ చేస్తానండి. పార్ట్ టూలో నేను కనుగొన్న అంశాలు ఏంటి, ముప్పై సంవత్సరాలుగా ఈ హిందూ దేవుళ్ళ యొక్క చరిత్ర ఏంటిది, క్రైస్తవ దేవుని యేసు ప్రభు యొక్క చరిత్ర ఏంటిది నేను కనుగొన్నాను. అది మీకు త్వరలోనే రెండో పార్ట్లో చెప్తాను. నేను నమ్ముకున్న తర్వాత ఏం శ్రమలు అనుభవించాను, ఎలా ఉన్నాను, ముప్పై సంవత్సరాలుగా ఎలా క్రీస్తు నిలబడి ఉన్నాను అనే అంశాన్ని త్వరలోనే పార్ట్ టూలో మీకు వివరిస్తాను. దేవుడు ఈ సాక్ష్యమును దీవించునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.